K+ News Network presents.
కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలి సిపిఎం నగర కార్యదర్శి రామ్మోహన్.
అదనపు భారాన్ని
కడప నగరంలోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద సిపిఎం నగర కమిటీ ఆధ్వర్యంలో విద్యుత్ బిల్లుల దగ్ధం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా నగర కార్యదర్శి రామ్మోహన్ మాట్లాడుతూ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూటమి నేతలు తాము అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచబోమని హామీ ఇచ్చారన్నారు. ఈ హామీకి కట్టుబడి ఉండాలని సిపిఎం డిమాండ్ చేస్తుందన్నారు. కడప జిల్లాలో 10 లక్షలకు పైగా విద్యుత్ వినియోగదారులు ఉన్నారని, ప్రతి వినియోగదారుని మీద వచ్చే బిల్లుకు అదనంగా 60 నుంచి 120% వరకు భారం పడిందన్నారు. ప్రతి కుటుంబానికి ఛార్జీల అదనపు భారం వల్ల తీవ్ర ఇబ్బందిగా మారిందన్నారు. విద్యుత్ రంగంలో కీలకమైన మార్పులు తెచ్చి ప్రజల మీద పెద్ద ఎత్తున భారాలు మోపుతున్నారని విమర్శించారు. స్మార్ట్ మీటర్ల బిగింపు వల్ల ప్రతి వినియోగదారుడికి 10,000 నుండి 25,000 దాకా భారం పడుతుందన్నారు. విద్యుత్ రంగానికి ముక్కలు ముక్కలుగా చేసే ప్రైవేట్ వ్యక్తులకు ఇప్పటికీ అప్పగించేందుకు ప్రయత్నాలు వేగవంతం చేశారన్నారు.
ట్రూ అప్ ఛార్జీలు మొత్తం కలిపి అంత 400 చిల్లర వచ్చింది.
ఈ వ్యతిరేక విధానాలపై ప్రజానికం పెద్ద ఎత్తున పోరాటాలకు సిద్ధపడాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు.
అదనపు ఛార్జీలను
ఈ కార్యక్రమంలో సిపిఎం నగర కమిటీ సభ్యులు శ్రీనివాసరెడ్డి, దస్తగిరి రెడ్డి, చంద్రారెడ్డి, వెంకటేశ్వర్లు, బాలకృష్ణయ్య పాల్గొన్నారు.
ఆపాలి ప్రజానీకం మీద భారాలను, ఆపాలి ప్రజానీకం మీద భారాలను, ఆపాలి ప్రజానీకం మీద భారాలను, ప్రజానీకం మీద భారాలు ఆపకపోతే
విద్యుత్ స్మార్ట్ మీటర్లను
ఆపాలి. విద్యుత్ అదనపు భారాన్ని, ప్రజలపై విద్యుత్ అదనపు భారాన్ని, ప్రజలపై విద్యుత్ అదనపు భారాన్ని, విద్యుత్ అదనపు భారాన్ని, విద్యుత్ అదనపు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఒక స్పష్టమైన హామీ ప్రజానీకం ముందు ఉంచింది. అదేమిటంటే, రానున్న కాలంలో మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీల భారాన్ని రాష్ట్ర ప్రజానీకం మీద మోపము అని చెప్పి కూటమి నేతలు ప్రకటన చేశారు. ఈ రాష్ట్ర ప్రజలు సంతోషపడ్డారు. ఎందుకంటే ప్రతి ఇంటికి కరెంటు లేనిదే ఇల్లు జరిగేటువంటి పరిస్థితి లేదు. అలాంటి హామీని ప్రభుత్వం ఇవ్వటం వల్ల అమలు చేస్తుందనే నమ్మకంతో ఉన్నారు. తీరా 6 నెలల తర్వాత చూస్తే విద్యుత్ భారాల మొత్తం ఇప్పటికే 15,454 కోట్ల రూపాయల భారాన్ని ఈ రాష్ట్ర ప్రజానీకం మీద వేశారు. ఇవే కాకుండా 2024 ప్రారంభించి 2026 వరకు ఈ భారం కొనసాగుతుందని చెప్పారు. దీంతో పాటు అదనంగా అదానితో ఒక ఒప్పందం చేసుకున్నారు. ఆ ఒప్పందం ప్రకారం రానున్న 25 సంవత్సరాల కాలంలో యూనిట్ ధర రూపాయి 99 పైసలు ఉంటే 2 రూపాయల 49 పైసలతో కొనుగోలు చేసేలా ఒప్పందం చేసుకున్నారు. ఆ రకంగా ప్రతి యూనిట్కి 50 పైసలు అదనంగా పెట్టి కొనుగోలు చేశారు. దీంట్లో కూడా ఒక పెద్ద మతలబు ఉంది.
వాస్తవంగా ప్రపంచవ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా కానీ అనేక కంపెనీలు ఆహ్వానించాల్సింది, కానీ అవన్నీ పక్కన పెట్టి కేవలం అదానీని, ఎమ్యూర్ అనే అమెరికా కంపెనీని మాత్రమే ఆహ్వానించారు. దీని కారణంగా ఎమ్యూర్ కంపెనీని తప్పించి అదానీ కంపెనీకి పెద్ద ఎత్తున కట్టబెట్టేటువంటి ప్రయత్నం చేశారు. దీనివల్లనే ప్రజానికం మీద నిరంతరం భారం పడబోతా ఉన్నది. 260 రూపాయలు రావాల్సినటువంటి కరెంటు బిల్లు 580 రూపాయలు వచ్చింది. 315 రూపాయలు రావాల్సిన బిల్లు 520 రూపాయలు వచ్చింది. ఆ రకంగా ప్రతి వినియోగదారుల మీద భారాల మీద భారాలు వేస్తూ ఉన్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఈ భారాలు వెనక్కి తీసుకోవాలని చెప్పి సిపిఎం పార్టీ నగర కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ బిల్లుల దహనం కార్యక్రమం చేస్తున్నాం. ఇప్పటికైనా సరే ప్రభుత్వం వెంటనే నిర్ణయం తీసుకుని రద్దు చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.